Ongole road set సంస్థలో ఈ నెల పదకొండో తేదీ నుండి ముప్పై రోజుల పాటు ఉమెన్స్ టైలరింగ్లో ఉచితంగా శిక్షణ ఇవ్వనున్నట్లు డైరెక్టర్ పి శ్రీనివాసరెడ్డి తెలిపారు. శిక్షణకు ఉమ్మడి ప్రకాశం జిల్లా గ్రామీణ ప్రాంతాలకు చెంది ఉండి ఆధార్ కార్డు, రేషన్ కార్డు కలిగి ఉండాలన్నారు. శిక్షణ కాలంలో భోజనం, వసతి ఉచితంగా కల్పిస్తామన్నారు. మరిన్ని వివరాలకు కార్యాలయంలో సంప్రదించాలని కోరారు.
నా పేరు శ్రీనివాస్ రెడ్డి. మన ఒంగోలు రూట్ సెట్ డైరెక్టర్గా పనిచేస్తుంటాను. మన ఒంగోలు రూట్ సెట్టీలో మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువతకి అరవై నాలుగు కోర్సులో ఫ్రీగా ట్రైనింగ్ ఇస్తూ ఉంటామండి. దాంట్లో భాగంగానే మన ఈ నెల పదకొండు పదకొండవ తేదీ ఏప్రిల్ నుంచి మే పదవ తేదీ వరకు ఉమెన్స్ టైలర్ ప్రోగ్రాంలో ఫ్రీగా ఉచితంగా ట్రైనింగు, ఉచిత భోజనం, ఉచిత వసతి సౌకర్యంతో ట్రైనింగ్ అందిస్తున్నాము. సో ఈ కోర్సులో మీరు మీ పేరు నమోదు చేసుకోదలుచుకున్న వారు ఈ కింది నెంబర్కి కాల్ చేసి మీ పేరు నమోదు చేసుకోగలరు. ఫోన్ నెంబర్ వచ్చేసి eight three zero double nine one double five double seven. పదకొండవ తేదీ లోపే ఈ కోర్సులో జాయిన్ అవ్వాల్సిన వాళ్ళు రిజిస్ట్రేషన్ చేసుకోవాలండి, తర్వాత అవకాశం ఉండదు. సో దయచేసి మన ఉమ్మడి ప్రకాశం జిల్లాకు చెందినటువంటి నిరుద్యోగ యువత ఈ అవకాశాన్ని వినియోగించుకోవాల్సిందిగా.